జోహార్ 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 జోహార్
జోహార్ జోహార్ అమర వీరులకు జోహార్.
జోహార్ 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 జోహార్.
మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి టూరిస్టుల పైన జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ మతంలో కానీ తీవ్రవాదం అనేది ఉంటే ఖచ్చితంగా వాళ్ళని ఆ మతస్థులు కూడా వెలివేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజకీయాలతో సంబంధం లేదు, వాళ్ళకి దాంతో సంబంధం లేకుండా ఆ యొక్క కాశ్మీర్ని చుట్టి చూడడానికి వెళ్ళినటువంటి టూరిస్టుల్ని దుర్మార్గంగా తీవ్రవాదులు కాల్చి చంపడాన్ని తీవ్రంగా cpi పార్టీ ఖండిస్తూ ఉంది. అంతేకాదు, ఈరోజు cpi పార్టీ పూర్తిగా కూడా తీవ్రవాదాన్ని నామరూపాలు చేసేదానికి కేంద్ర ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నా దానికి పూర్తిగా మద్దతు ప్రకటిస్తామంటూ, ఈరోజు బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ థర్టీ సెవెన్ రద్దు చేసిన తర్వాత అనేక దాడులు పెరుగుతున్నాయి, అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి మీరు మూడు వందల డెబ్బై అధికారిని రద్దు చేసి ఏం సాధించినారని ఈ సందర్భంగా బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఈరోజు అమాయక ప్రాణాలు, అమాయక ప్రజలు ప్రాణాలు పోగొట్టుకోవడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం దుందుడుకు చర్యలతో కాకుండా పూర్తిగా ఏ తీవ్రవాదాన్ని మట్టు పెట్టేదానికి చర్యలు తీసుకోవాలి. దానికి భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా, అన్ని మతాలు, అన్ని ప్రజలు కూడా దీనికి మద్దతుగా నిలబడాలని ఈ ఈ యొక్క ఈ ఉన్మాదులకి, ఈ యొక్కటువంటి మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా అందరూ కలిసి ఉమ్మడిగా పాల్గొనాలని.